అందరికీ నమస్తే. శ్రీమతి malathichandur garu రచించిన సద్యోగం నవల ఎనిమిదవ భాగం. ఆఖరి క్షణం దాకా ప్లాట్ఫారం మీద నిల్చోవాల్సి వచ్చింది. చిట్ట చివరికి ఎవరో ఫ్యామిలీ క్యాన్సిల్ చేసుకున్నారట. ఆ కూపే వీళ్ళకిచ్చారు. ఈ మాట వినేటప్పటికీ ఏం చేయాలో తోచలేదు. కూపేలో రాత్రంతా ఇతనితో ఒంటరిగా ప్రయాణం చేయటమా? తనకి అతని పట్ల సంశయం లేదు, కానీ ఎవరైనా చూస్తే ఆ వార్త అతని భార్యకి బార్ రూంలోనికి పాకితే ఇదో పెద్ద గొడవ అవుతుందే. తను విడిగా మరో పెట్టెలో ఎక్కుతానని ఎలా చెప్పటం? చెబితే అతను ఇన్సల్టింగ్గా ఫీల్ అవడు. అసలు తన మనసులోని భావాలు చదివేస్తాడేమోనని భయంగా ఉంది సుమిత్రకు. స్టేషన్లోని ప్రయాణికులను చూస్తున్నట్లు తల తిప్పుకుని నిల్చున్నది. టీసీ, బర్త్ నెంబర్లు వగేరా రాస్తూ ఉంటే we are lucky, కంఫర్టబుల్గా వెళ్ళవచ్చు అంటూ వెంకట్రామన్ కంపార్ట్మెంట్ వైపు దారితీశాడు. తన మనసులోని భయాలని, సంశయాలని అతను ఎక్కడ పసిగడతాడోనన్న భయంతో సుమిత్ర గబగబా వెనకే నడిచింది. సామాన్లు పోర్టర్ లోపల పెట్టాడు. ఐదు నిమిషాలలో రైలు కదిలింది. నువ్వు అప్పర్ బెర్త్ మీదకి వెళ్ళు, నేను రాసుకోవాల్సిన నోట్స్ చాలా ఉన్నాయి. You take rest అన్నాడతను ఫైల్స్ పైన ట్యాగ్ విప్పుతూ. సైడ్ టేబుల్ మీద బ్రీఫ్ కేసులోంచి పెన్సిల్ తీసి నోట్స్ రాసుకుంటున్నాడు. సుమిత్రకి తన మీద తనకే అసహ్యంగా ఉంది. తను సంశయంతో, భయంతో ఒక్క క్షణం చలించిపోయింది. ఆ క్షణం పాటు కూడా తనలా యోచించి ఉండకూడదు. ఇన్నాళ్ల నుంచి ఇంత సన్నిహితంగా తెలిసిన తనే ఒక లిప్తపాటు ఊగిసలాడింది. అనుక్షణం అనుమానంతో సతమతమయ్యే స్లీపింగ్ బ్యూటీ అలా ఆలోచించటంలో తప్పేమున్నది? తను ఆమె కంటే ఏ విధంగా అధికురాలు? సుమిత్రకు నిద్ర రావటం లేదు. నిద్ర రాకపోయినా సరే తను కదలకూడదు. నిద్రపోతున్నట్లు నటించాలి. తను అటూ ఇటూ కదిలి అతని ఏకాగ్రతని చెడగొట్టకూడదు. ఒక్క మాటతో అతను తనలోని సంశయాలని, భయాలని పోగొట్టేశాడు. కానీ అతను ఇలాంటి మనిషి, ఇంత ఉన్నతుడు అంటే లోకం నమ్మదు. లోకమే కాదు, ఆఖరికి ఈ విషయం తెలిస్తే తన అన్నగారు నమ్మకపోవచ్చు. కానీ అతని భార్య నమ్ముతుంది. ఆమెకి భర్త మీద చాలా నమ్మకం. ఆమెది చాలా నిర్మలమైన మనసు. అందులో ఇటువంటి శంకలకు చోటు ఉండదు. కళ్ళు మూసింది సుమిత్ర.
మెలకువ వచ్చేసరికి టిక్ టిక్ మని శబ్దం వినిపిస్తున్నది. ఒక్క క్షణకాలం సుమిత్రకు తాను ఎక్కడున్నది తెలియలేదు. మరుక్షణంలోనే కుదుపుతో ఇది రైలు, తను రైల్లో ప్రయాణం చేస్తున్నది అన్న విషయం జ్ఞాపకం వచ్చింది. క్రిందికి చూసింది. వెంకట్రామన్ పెట్టె మీద టైపు మిషన్ పెట్టుకుని టైప్ చేస్తున్నాడు. కంపార్ట్మెంటులోకి బాగా వెలుతురొచ్చింది. తెల్లారిపోయిందా? తను రాత్రి పడుకుని మొద్దు నిద్రపోయిందన్నమాట. అతను అప్పుడే లేచి పని చేసుకుంటున్నాడు. సుమిత్రకు సిగ్గువేసింది. తను మొద్దులా నిద్రపోయింది. అతనేమో కాగితాలు చూసుకుంటున్నాడు. పై బెర్త్ మీద నుంచి క్రిందికి దిగి, good morning sir, I'm sorry, మొద్దు నిద్రపోయాను అంది సుమిత్ర క్షమాపణ కోరుతున్నట్లు. కాఫీ రెడీగా ఉంది, త్వరగా నీ పనులు కానిచ్చుకో అన్నాడు మామూలుగా. సుమిత్ర పేస్టు టవలు తీసుకుని టాయిలెట్లోనికి దూరింది. ఐదు నిమిషాలలో ముఖం కడుక్కుని తల దువ్వుకుని చీర సరిచేసుకుని బయటకొచ్చింది. వెంకట్రామన్ సీటు మీద మఠం వేసుకుని సూట్ కేసు మీద టైప్ రైటర్ పెట్టుకుని టైప్ చేస్తున్నాడు. బెజవాడలో మెలకువ వచ్చింది. బేరర్ని కాఫీ తెచ్చి ఫ్లాస్క్ నింపమన్నాను. నా కాఫీ అయిపోయింది, నువ్వు తాగేయి. మనకి నిడదవోల్లో గాని బ్రేక్ఫాస్ట్ దొరకదట అన్నాడు వెంకట్రామన్ చేతివేళ్లు కీబోర్డు మీద నుంచి తీయకుండానే. సారీ, బాగా నిద్ర పట్టేసింది. మనం ఎక్కడున్నాం? అడిగింది సుమిత్ర. ఏలూరు దాటాం, నెక్స్ట్ హాల్ట్ తాడేపల్లిగూడెం అనుకుంటా. ఫ్లాస్కులో నుంచి కాఫీ వంచుకుని, మీరెప్పుడైనా ఈ వైపులకి ట్రావెల్ చేశారా? అడిగింది సుమిత్ర. చేశాను. అప్పుడు కెనేడియన్ ఇంజిన్ ఉండేది, డీజిలైజ్ చేయలేదు. ఈ పాటికి బెజవాడలో ఉండేవాళ్ళం. మనం ఎన్నింటికి చేరుతాం? పదిన్నర పదకొండు లోపు. చాలా ఫాస్ట్గా పోతున్నాం, లేట్ అవదట. అన్నీ బాగానే ఉన్నాయి కానీ దుమ్ము విపరీతం అన్నాడు వెంకట్రామన్ పేపర్ మీద పడ్డ దుమ్ము దులుపుతూ. సుమిత్రకి కొత్తగా బిడియంగా ఉంది. అతను టైపు చేసుకుంటూ ఉంటే తను ఊరికే ఎలా కూర్చుంటుంది? సార్, నేను చేస్తాను, ఆ మిషన్ ఇలా ఇవ్వండి. ఇది బేబీ, ఈ కీబోర్డు ఇరుగ్గా ఉంటుంది. నాకు అలవాటే, మా అన్నయ్య దగ్గర కూడా బేబీ హెర్మీస్ ఉంది. రాత్రుళ్ళు వాడు లెటర్స్ టైప్ చేస్తూ ఉంటాను, ఇటు ఇవ్వండి అడిగింది సుమిత్ర. వెంకట్రామన్ తను కూర్చున్న చోటులోంచి లేచాడు. సుమిత్ర సీటు మీద బాసింపీట వేసుకుని కూర్చుని అతను రాసిన నోట్స్ టైప్ చేసింది. టైప్ చేస్తూ అతను తన నోట్సు డిసైఫర్ చేయలేదని వెక్కిరించటం జ్ఞాపకం వచ్చింది. ఈ ఏడాదిన్నరలో ఇతను కొంచెం మారాడు. పూర్వంలాగా తనని వస్తువులాగా చూడటం లేదు. తను ఒక మనిషినని మాట్లాడుతున్నాడు. అరగంటలో సుమిత్ర టైప్ చేసేసింది.
ఒరిజినల్తో టైప్డ్ షీట్ కంపేర్ చేసి అక్కడక్కడా కామాలు పుల్ స్టాపులు దిద్ది షీట్స్ని ఒత్తుగా నెంబర్ల వారీగా పెట్టి పైన క్లిప్ పెట్టింది. ఆ బ్రీఫ్ కేసులో పెట్టు, పేపర్లో నుంచి తల ఎత్తకుండానే చెప్పాడు వెంకట్రామన్. సుమిత్ర టైప్ మిషన్ మూసి బ్రీఫ్ కేసు పక్క బల్ల మీద ఉంచి పక్కగా సీట్లో కూర్చున్నది. వెంకట్రామన్ హిందూలోని పై రెండు పేపర్లు తీసి అందించాడు. అతను ఇచ్చాడు కదా అని చదువుతున్నది. సుమిత్రకు దినపత్రిక చదివే అలవాటు లేదు. రాజకీయాల మీద ఆసక్తి లేదు. నిద్రలేస్తూనే ఉరుకులు పరుగులతో సీనియర్ ఇంటికి చేరుకోవటం, ఆ పైన కేసు నోట్సులు, స్టేట్మెంట్లు, బ్రీఫ్సు ఇవి తప్ప మరో వాటి మీద దృష్టి ఉండదు. లోగడ తెలుగు పత్రికలు, ఇంగ్లీష్ పత్రికలు చదివేది. వెంకట్రామన్ ఫెమీనా చూసి కామెంట్ చేశాక అవి మానుకున్నది. పేపరు ఒకటి రెండు సార్లు క్రింద నుంచి పైకి చూసి మడిచి ఒళ్ళో పెట్టుకుని కిటికీలోంచి చూస్తూ కూర్చుంది. రైలు కట్టకి రెండు వైపులా పచ్చని పొలాలు, మధ్య మధ్య నిలవ నీరు, ఆ నీటిలో తుప్పల్లా అల్లుకుపోయిన తామరాకులు, మధ్య మధ్య తామర పువ్వులు, వీటి మధ్యన లేత ఊదారంగులో నీటి పువ్వులు. ఈ గోదావరి జిల్లాలో రైలు కట్టకు రెండు వైపులా ఈ పూలు విపరీతంగా కనిపిస్తాయి. రైలు కట్టతో పాటు పరిగెడుతున్న ట్రంక్ రోడ్డు, ఆ రోడ్డును ఆనుకునే ఏలూరు కాలువ, అక్కడక్కడా కనిపిస్తున్న పడవలు, ఆ పడవల తెరచాపలు. ఇంకా ఈ రోజుల్లో కూడా పడవల మీద సరుకులు రవాణా అవుతున్నాయా అని ఆశ్చర్యపోయింది. ట్రంక్ రోడ్డు మీద లారీలు, బస్సులు, ట్యాక్సీలు, మధ్య మధ్య మోటారు సైకిళ్ళు, ఆ సైకిళ్ల మీద ఇద్దరు మనుషులు. పదేళ్లకి ఇప్పటికీ ఆంధ్రదేశం చాలా మారిపోయింది. ఇది వరలో రోడ్ల మీద ఇన్ని ట్యాక్సీలు కనిపించేవి కావు. అన్నీ మారిపోయాయి. రైలు ఇరుపక్కలా ఉన్న పల్లెల్ని, పల్లెలోని ఇళ్లని దాటుకుంటూ పరిగెడుతోంది. చాలా ఇళ్లల్లోంచి మురి మురికి కాలవలు రైలు కట్టకి ఆనుకుని ఉన్న పల్లంలోనికి ప్రవహిస్తున్నాయి. ఆ పల్లంలోని మురికి నీళ్లలో అల్లిపూలు, దట్టంగా అల్లుకుపోయిన పచ్చని చెట్ల మధ్య నుంచి ఊదారంగు పువ్వులు. బురదలో ఇంత అందమైన పువ్వులు ఎలా వస్తాయో అనుకున్నది సుమిత్ర. కానీ అందమైన వెన్నో బురదలోంచే వస్తాయి. అందం వెనక లోతులో బురద ఉంటుంది. అది తనకి జీవితం నేర్పిన పాఠం. కానీ ఇది సర్వత్రా నిజం కాదు. తన సీనియర్కి రూపం ఉంది, తెలివి ఉంది, మంచి హృదయం ఉంది. అతన్ని బురద తాకదు. అతను బురదలోంచి కాదు పుట్టింది, స్వచ్ఛమైన నదీ జలాల నుంచి పుట్టి ఉంటాడు. పిచ్చి పిచ్చిగా ఆలోచనలు దొర్లుతూ ఉంటే, పచ్చని పొలాల్లోని దిష్టిబొమ్మలు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ అనుకున్నది, మనుషుల్లో మట్టుకు దిష్టి పిడతలు లేరా? ఉన్నారు, ఎందుకు లేరు? దిష్టి బొమ్మల వంటి వాళ్ళు ఉన్నారు, వెంకట్రామన్ లాంటి వాళ్ళు ఉన్నారు.
పొలాల్లో మధ్య మధ్య పంపుసెట్లు, లావుపాటి నీటిధార మోటబావిలోంచి కాబోలు పడుతున్నది. ఈ ప్రాంతంలో పంపుసెట్లు లేని పొలం లేదు. అన్ని పొలాల్లో మధ్య చిన్న గదులు. ఆ గదుల్లో మోటారు ఉంచి ఉంటారు. రైలు కట్టకు రెండు వైపులా అంగుళం జాగా కూడా వదలకుండా వరి పొలాలు. ఈ పొలాల్లో కొన్ని చోట్ల ట్రాక్టర్స్ దున్నుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల ఎద్దులు నాగలితో ఇంకా పూర్వంలాగానే దున్నుతున్నారు. అతి నిదానంగా దున్నుకుంటూ వెళుతున్న ఈ రైతులను చూస్తుంటే కాలం స్తంభించిపోయినట్లు అనిపించింది సుమిత్రకు. రైలుకు ఇరుపక్కలా ఉన్న వరి పొలాలు వెనక బట్టేయి, కూరగాయల పాదులు, పొగాకు మళ్ళు, చెరుకు పొలాలు, ఒకచోట పందిరి నిండా పాముల్లా వేలాడుతున్న పొట్లకాయలు. అది పొట్ల తోట కాబోలు. అసంఖ్యాకంగా పొట్లకాయలు. ప్రతి కాయకి చివర్న పెంకులు వేలాడదీసి ఉన్నాయి. మెలకువ వచ్చినప్పటి నుంచి సుమిత్రకు మనసు ఎలానో ఉంది. టైపు చేస్తున్న కాసేపు ఏకాగ్రత కుదిరింది. కానీ మళ్ళీ మనసు పరుగులు పెడుతున్నది. ఈ ప్రాంతాలు, ఈ పరిసరాలు ఆమెను బాధిస్తున్నాయి. పాత జ్ఞాపకాలు, మరిచిపోయిన సంఘటనలు తేనెటీగల్లా మనసును చుట్టుముట్టి జుయ్యమని తిరుగుతున్నాయి. వీటిని తప్పించుకోవాలి. సార్, మనం ఎన్ని రోజులుండాలి? చెప్పలేను. నా గెస్ కరెక్ట్ అయితే మూడు రోజులు పడుతుంది. లేకపోతే రేపే తిరుగు ప్రయాణం. మూడు రోజులా? క్లయింట్ మదరు మంచం మీద ఉన్నది కదూ. ఆవిడికి నిజంగా మతి స్థిమితం లేకపోతే మనం చేయగలిగేది ఏమీ ఉండదు. ఇతను చెప్పినట్లు ఆవిడ తెలివిగా గనక ఉంటే మనం రెండు రోజులు ఆగి తీరాలి. ఈ పెద్దావిడ మీదనే మన కేసు ఆధారపడి ఉన్నది. సుమిత్ర మళ్ళీ కిటికీలోంచి చూస్తుంది. నీకు ఈ ప్రాంతాలు బాగా తెలుసుననుకుంటా? అడిగాడు వెంకట్రామన్. అవును. మీ నేటివ్ ప్లేస్ బెజవాడ కదూ? అవునండి. నువ్వు మద్రాసులోనే చదివావా? I mean BA ఎక్కడ చేశావు? క్యూఎస్సిలో చదివాను. లా మన లా కాలేజీలో. అది తెలుసు. కానీ నువ్వు ఈ ప్రొఫెషన్ దేనికి తీసుకున్నావో మట్టుకు అంతుపట్టడం లేదు. ప్రొఫె చేస్తున్నాననుకోకు. మొదటి నుంచి లా చదవాలని అనుకున్నావా? నేనేమీ అనుకోలేదు. ఏం ఆడవాళ్ళు లా చదవకూడదా? అబ్బే, అదేం కాదు. ఇది సులువైన దారి కాదు. సాధారణంగా ఆడవాళ్ళు టీచింగ్, మెడిసిన్ వైపుకు వెళతారు. లా చదివేవాళ్ళు తక్కువ. ఒకవేళ చదివినా ప్రాక్టీస్ చేసేవాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. నీ స్వభావానికి ఈ వృత్తి సరిపోదు. అలాంటప్పుడు ఈ వృత్తిని ఎన్నుకుని ప్రాక్టీస్ పెడదామనుకుని అనుకున్నావంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది.
సుమిత్ర మాట్లాడలేదు. మనకి లేడీ డాక్టర్లు, లేడీ ప్రొఫెసర్లు చాలామంది ఉన్నారు. ఈ లీగల్ ప్రొఫెషన్లో ఆడవాళ్ళు ఒకరిద్దరు జడ్జిలు ఉన్నారు. అది కూడా హైకోర్టు జడ్జి పదవికి ఇద్దరు కాబోలు ఇంతదాకా వచ్చారు. మెజిస్ట్రేట్లు కూడా తక్కువ సంఖ్యలోనే ఉన్నారు. నువ్వు ఈ వృత్తిని ఎందుకు ఎన్నుకున్నావని నాకు అప్పుడప్పుడు సందేహం కలుగుతూ ఉంటుంది అన్నాడు వెంకట్రామన్. ఏం? డిఫెన్స్ లాయరు సాక్షిని అడిగినట్లు అడిగింది. నీ స్వభావానికి సరిపడదు. నీలో పట్టుదల, హ్యూమిడిటీ ఉన్నాయి, కానీ బోల్డ్నెస్ లేదు. అంటే? చొచ్చుకుపోవు. ప్రతి అడుగు వేయటానికి ముందు నా కన్సెంట్ కోసం ఎదురుచూస్తావు. అది మీ మీద నాకున్న గౌరవం, నమ్మకం. మీరే అంటారు కదా ప్లీడర్లు అన్నవాడికి నిదానం ఉండాలని. అలా చొచ్చుకుపోయే మధురం చాలా కాలం ఈ వృత్తిలో ఉండదని కూడా మీరే అన్నారు అన్నది సుమిత్ర. కాదని ఇప్పుడు అనటం లేదు. మధురానికి అడ్వకేట్కి కావలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. కానీ ఆమెను ఎవరైనా ప్రూవ్ చేయాలి. మంచి కంపెనీలో పడలేదామె. అంటే రామస్వామి గారిని చేసుకోవటం తప్పంటారా? ఒకరి తప్పు ఒప్పులు నిర్ణయించటానికి మనకి హక్కు లేదు. కానీ రామస్వామిని పెళ్లి చేసుకోవటంలో మధురం మొట్టమొదటి తప్పటడుగు వేసింది. అందులో రెండు ఒపీనియన్స్ లేవు. మీరంటున్నది న్యాయంగా లేదు. వ్యక్తి జీవితాన్ని వృత్తిని కలపకూడదని మీరే అంటారే, ఆమె వ్యక్తిగత జీవితం గురించి అడగటానికి మనమెవరం? నీకు మధురం అంటే అడ్మిరేషన్ అని నాకు తెలుసు. ఆ అడ్మిరేషన్ గుడ్డి ఆరాధన కాకూడదు. మధురం రామస్వామిని పెళ్లి చేసుకోకుండా ఉంటే నేను విమర్శించి ఉండేవాడిని కాదు. రామస్వామిని కాక ఇంకా ఎవరిని చేసుకున్నా మధురం ఈ పాటికి బ్రిలియంట్ లాయర్ అయ్యుండేది. సుమిత్ర ప్రశ్నార్థకంగా చూసింది. మనం ప్రొఫెషనల్ ఎథిక్స్ని మర్చిపోకూడదు. డాక్టర్ పేషెంట్తో ప్రేమ సల్లాపాలు ఎలా పెట్టుకోకూడదో, జూనియర్ సీనియర్స్తో ఇలాంటి గొడవలు పెట్టుకోకూడదు. అది సక్సెస్ఫుల్ లాయర్ నేర్చుకోవలసిన మొదటి పాఠం. రామస్వామికి ఆరుగురు పిల్లలు, భార్య కూడా ఉన్నారు. అలాంటి వాడిని తను జూనియర్గా వచ్చి పెళ్లి చేసుకుంది అంటే ఆ అమ్మాయి వృత్తి ధర్మంలోని తొలి పాఠాన్ని మరిచిపోయింది. సీనియర్కి జూనియర్కి మధ్య ఎప్పుడూ గురు శిష్యుల బాంధవ్యం ఉండాలి. భక్తి, విధేయత, అనురాగ వాత్సల్యం ఉండాలే తప్ప ప్రేమలు పెళ్ళిళ్ళు కాదు.
సుమిత్ర సీనియర్ వంక రెప్ప వేయకుండా చూస్తున్నది. సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. రామస్వామి నా కొలీగ్. అతన్ని గురించి నేను చెడుగా మాట్లాడకూడదు. కానీ అతని బ్రిలియన్సీ అంతా ఇలాంటి సిల్లీ ఎఫ్ఐస్తో వృధా అయిపోయింది. అతను మధురాన్ని కాక ఇంకో నలుగురు ఆడవాళ్ళని చేసుకున్నా అతని ప్రాక్టీస్ చెడేది కాదు. కానీ అతను వృత్తిని, ప్రెజర్లని కలుపుతున్నాడు. అందువల్లే ఫాల్ వచ్చింది. మీ మధురం మంచి చురుకైన అమ్మాయి, అందులో సందేహమేమీ లేదు. కానీ ఈ రామస్వామిని చేసుకోవటం, ఆ కుటుంబం, ఈ సంసారం, దీంతో వృత్తిలో కావలసిన ఏకాగ్రత పోయింది. కొంత చిత్తశుద్ధి కూడా లోపిస్తున్నదని నాకు అనుమానం. నాకే కాదు, నా కొలీగ్స్లో చాలామందికి రామస్వామి నిజాయితీ మీద నమ్మకం లేదు. డబ్బు విషయంలో అతను కాస్త నమ్మదగ్గవాడు కాదు. ఈ విషయంలో మధురం ఏం చేస్తుంది? ఆ అమ్మాయి ఏమి చేయకపోవచ్చు. కానీ ఇలాంటి షేడీ లాయర్స్ అంటే గౌరవం ఉండదు. సీనియర్ బట్టి జూనియర్ ప్రవర్తన ఉంటుంది. రామస్వామి ఒకటి రెండు సార్లు క్లయింట్ డిపాజిట్స్ని సొంతానికి ఖర్చు చేసేసుకున్నాడు. ఇది జడ్జి దాకా వెళ్లకుండా మేము కల్పించుకుని ఆపాము. పూర్ మధురం అన్నది. కానీ మధురం నువ్వనుకున్నంత అమాయకురాలు కాదు. రామస్వామి స్వభావం ఈ పాటికే తెలుసుకుని ఉంటుంది. ఆమెలో కూడా కొంత మెతక ఉండి ఉండాలి. లేకపోతే ఈ మెస్లో పడి ఉండదు. అందుకనే తన హడావిడి చూసి నాకు నవ్వుగా ఉంటుంది. వీళ్ళ పెళ్ళయ్యి ఎన్నాళ్ళయింది? మూడేళ్ళు అనుకుంటా. రెండేళ్లు జూనియర్గా చేసింది. పగలు రాత్రి ఆ కారు వేసుకుని తిరుగుతూ ఉండేవారు. వీకెండ్స్కి పాండిచ్చేరి తీసుకెళ్తుండేవాడు మధురాన్ని. అక్కడ తాగి తందనాలాడేవారు. మిగతా ఎవరూ మధురానికి వార్నింగ్ ఇవ్వలేదా? ఎవరికేం పట్టింది? ఆ అమ్మాయి కావాలని నిప్పుతో ఆడింది. చివరికి పెళ్లి చేసుకున్నారు. అప్పటినుంచి ఈ రామస్వామి మరీ పడిపోయాడు. ఫుల్ లోడ్ మీద వస్తుంటాడు కోర్టుకి. వీళ్ళేదో ఫామ్ పెట్టారట. మధురం చాలా బిజీగా ఉన్నట్లు చెప్పింది. వర్క్ చాలా హెవీగా ఉన్నది, ఎవరైనా హెల్ప్కి కావాలని అడిగింది. విన్నాను. నన్నని కాదు, ఆ మధ్య నేను మేరీ కూర్చుని ఉన్నప్పుడు బార్ రూమ్లోనికి వచ్చింది. ఒక పావుగంట కూర్చుంది. అప్పుడన్నది అన్నది సుమిత్ర. సూటిగా నిన్ను అడిగే ధైర్యం లేదు, కానీ మనసులో అదే అభిప్రాయం ఉండి ఉంటుంది. ఇది రామస్వామి సలహా అయి ఉంటుంది. అతనికి కష్టపడి పనిచేయటానికి తీరిక ఉండదు. షార్ట్కట్లో త్వరగా సంపాదించేద్దామని ఆబా. ఫుల్లుగా తాగి పడుంటే కేసులు రావు. వచ్చిన ఆ క్లయింట్కి ప్లేడర్ ధోరణి చూసి బెదిరి పారిపోతాడు. ఆ కొడుకు సరే సరి, వాడో సుంఠ. ఈ ఇద్దరి బరువు పాపం ఆ మధురంపై పడింది. ఇంకో ఆడపిల్లను కూడా చేర్చుకుంటే పూర్తిగా సీమ సరుకు మీద బ్రతకొచ్చునని ఆశపడి ఉంటాడు.
మధురం ఆ ఉద్దేశంతో అన్నదని నాకు తట్టనే లేదు సార్. నీకు తట్టదులే. ఈ ప్రొఫెషన్లో పదేళ్లుగా గాడిద చాకరీ చేసి సంపాదించిన మంచి పేరు ఒక్కరోజులో చెడగొట్టుకోవచ్చు. అందులో ప్లీడర్లకి డాక్టర్లకి ఈ ఇద్దరికీ నిజాయితీ, సత్ప్రవర్తన ఉండాలి. ఇవి లేని రోజున ఆ వ్యక్తి ఎంత బ్రిలియంట్ అయినా ప్రయోజనం లేదు. మీరు చెప్పింది ఈ రెండు వృత్తులకే కాదు, మనుషులందరికీ అన్వయిస్తుంది. అవ్వచ్చు, కానీ ఈ రెండు వృత్తులలో మనిషి ధన ప్రాణాలు మన చేతుల్లో ఉంటాయి. మనల్ని నమ్మి క్లయింటు ఆస్తిపాస్తుల్ని, పేషెంట్ ప్రాణాల్ని అప్పగిస్తారు. ఆ ట్రస్ట్ని నిలబెట్టుకోలేనప్పుడు వాళ్ళు వృత్తిలో పైకి రాలేరు. తాత్కాలికంగా పైకి పాకినా ఎప్పుడో ఒకప్పుడు గాలిబుడగలా పేలిపోతారు. అది మట్టుకు నిజం. నేను ఇలాంటి వాళ్ళని చాలామందినే చూశాను అన్నాడు వెంకట్రామన్. స్పీడుగా పరిగెడుతున్న రైలు వేగం తగ్గింది. సుమిత్ర కిటికీలోంచి తల బయటకు పెట్టి చూసింది. నిడదవోలు స్టేషను, ఔటర్ సిగ్నలు, క్యాబ్ను కనిపిస్తున్నాయి. నిడదవోలు వస్తున్నది అన్నది సీనియర్తో. బ్రేక్ఫాస్ట్కి బెజవాడలోనే చెప్పాను, తీసుకొస్తాడు. సీసాలో మంచినీళ్లు ఉన్నాయో లేవో చూడు అన్నాడు వెంకట్రామన్. సీసా సగం ఖాళీగా ఉంది. ఇంట్లో ఏ విషయాన్ని పట్టించుకోని ఈ మనిషికి మంచినీళ్ల నుంచి ఎలా జ్ఞాపకం ఉన్నాయో ప్రతిదీ అతి జాగ్రత్తగా కనుక్కుంటున్నాడు. సుమిత్ర బెజవాడ నుంచి తరలివచ్చాక రైలు ప్రయాణాలు పూర్తిగా మర్చిపోయింది. ఈ మధ్య సీనియర్తో చిన్న చిన్న ప్రయాణాలు చేస్తుంది. కానీ ఈసారి దూర ప్రయాణంలో తనెక్కడ ఇబ్బందిగా ఉంటుందోనని ప్రతిదీ కనుక్కుంటున్నాడు. రైలు ఆగాక బేరర్ ఇడ్లీ వడ రెండు ట్రేల్లో తెచ్చాడు. కాఫీ కూడా తీసుకొచ్చాడు పాట్తో. సార్, నాకు పొద్దుట టిఫిన్ అలవాటు లేదు, మీరు ఇన్ని తెప్పించేశారు. నాకు మట్టుకు అలవాటుందా? తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి భోంచేస్తాను, నీకు తెలియదేమో. నా మిస్సెస్ని అడుగు చెబుతుంది. ఆదివారమైనా తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి ఆకలేసేస్తుంది. భోజనం రెడీ కాకపోతే కోపం వస్తుంది. ఇలాంటి ప్రయాణాల్లోనే నేను బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను. Don't fuss, తీసుకో అన్నాడు. సుమిత్ర అతను స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మారు మాట్లాడకుండా టైప్ మిషన్ దగ్గర కూర్చున్నట్లే ఆ ఇడ్లీ వడ కూడా తినేసి కాఫీ తాగింది. రైలు కదిలింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.